Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందుగా అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంతకీ ఈ చిన్న చిన్న కాయలు ఏంటి అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఇవి వచ్చేసి నేల ములక్కాయలు అంటారండి. అదే అండి, చెట్టు అయితే ముళ్ళులు ముళ్ళులు ఉంటుంది, ఆల్మోస్ట్ అందరికీ తెలిసి ఉంటుంది. బట్ కాకపోతే ఇవి తింటారని అయితే తెలియకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అందుకే అయితే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇది కర్రీ చేసుకొని తింటే హెల్త్కి అయితే చాలా మంచిదంట ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే పొడి దగ్గు ఉన్న వాళ్ళకైతే చాలా మంచిదంట, అండ్ షుగర్ పేషెంట్స్ కూడా చాలా మంచిదంట అండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మేమైతే మార్కెట్ నుంచి తెచ్చుకున్నామండి. లేదు మీ చుట్టుపక్కల ఎక్కడైనా దొరుకుతాయంటే కూడా తెచ్చుకోవచ్చండి. ఇవైతే ఎక్కువ పొలం చేన్లలో అయితే దొరుకుతూ ఉంటాయండి. బట్ ఇప్పుడైతే తక్కువ అనుకుంటా, నాకు తెలిసినంత వరకు అయితే ఇవి మార్కెట్లోకి వచ్చేసాయండి. మార్కెట్లో అయితే వీటికి ఫుల్ కాస్ట్ ఉందండి. మేమైతే ఈసారి తెచ్చుకున్నామండి. ఈసారి మార్కెట్ నుంచి తెచ్చుకున్నాము. ఎప్పుడైనా కూడా బయట నుంచి తెచ్చుకునే వాళ్ళము, బట్ ఈసారి మార్కెట్ నుంచి తెచ్చుకున్నామండి ఫ్రెండ్స్. వీటిని అయితే నేనైతే ఒక్కసారి వాష్ చేశానండి. వాష్ చేశాక ఇలా అయితే రోటిలో వేసి జస్ట్ ముక్కలు ముక్కలుగా అయితే దంచాలండి. మరీ మెత్తగా కూడా కాదు, అలా అని గ్రైండ్ అయితే అస్సలు చేసుకోవద్దు ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇది వచ్చేసి హెల్త్కి అయితే చాలా మంచిదండి. అండ్ పొడి దగ్గు ఉన్న వారికి అండ్ షుగర్ పేషెంట్స్ కూడా చాలా మంచిదని కూడా అంటూ ఉంటారు ఫ్రెండ్స్, అంటూ ఉంటారు. ఇక మన హెల్త్కి మంచిది కాబట్టి మనం ఎంత రిస్క్ అయినా తీసుకుంటాం కదా ఫ్రెండ్స్. వీటైతే ఇప్పుడైతే ఇలా కంప్లీట్ అయిపోయిందండి మొత్తం. ఇలా అయితే నేను ఇలా ఫినిష్ చేశానండి. ఇందులో అయితే కొద్దిగా సాల్ట్ వేయాలి ఫ్రెండ్స్. సాల్ట్ వేసి ఇవైతే నీట్గా వాష్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్న ప్రకారం నేనైతే ఇందులో కొద్దిగా రాళ్ళ ఉప్పు అయితే వేసానండి. అదే అండి కల్లుప్పు అంటారు కదా, అదైతే వేసానండి. మరీ మెత్తగా కాకుండా జస్ట్ ఇలా అయితే నూరుకోవాలండి. ఇప్పుడు ఈ వైట్ వైట్ ఇవి కనపడుతున్నాయి కదా, ఈ గింజలు కనపడుతున్నాయి కదా, ఇవి మొత్తం వాష్ చేసేయాలి ఫ్రెండ్స్. ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే వాష్ చేయాలండి. ఇలా బాగా కలుపుతూ వాష్ చేయాలి ఫ్రెండ్స్. లోపల గింజలు అనేది ఏమీ లేకుండా ఇలా అయితే వాష్ చేశానండి. చూడండి ఫ్రెండ్స్, నీట్గా వాష్ చేశాను. లేదు కొంచెమన్నా ఉందనుకోండి చేదుగా ఉంటుందండి కర్రీ అయితే. చాలా నీట్గా అయితే మనం వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే కర్రీ చేదుగా ఒగరుగా అయితే ఖచ్చితంగా ఉంటుందండి. నేనైతే ఇలా నీట్గా వాష్ చేశాను అండ్ సాల్ట్ వేసి వాష్ చేశాను ఫ్రెండ్స్. చూడండి, ఇందులో ఎక్కడ కూడా గింజలు లేకుండా వాష్ చేశాను. ఇలా ఏమన్నా వచ్చినా కూడా పక్కకు తీసి పడేసేయాలన్నమాట.
మళ్ళీ ఇందులో సాల్ట్ వేసి పక్కకు పెట్టాలండి. మనం వంకాయలలో వేసి ఎలా పెడతామో అలా వేసి పక్కకు పెట్టేసేయాలి ఫ్రెండ్స్. లేదంటే అవి ఏమంటారు, ఒగరు ఒగరు వస్తుంది కదా, కర్రీ కూడా ఒగరుగా వస్తుందండి. అందుకే కొద్దిగా సాల్ట్ వేసి పక్క పెట్టేసేయాలి. అండ్ ఈ కర్రీ అయితే మనం కట్ చేసిన వెంటనే, అంటే నేను ఇంతకుముందు ఎప్పుడైనా కూడా కట్ చేసేదాన్ని, బట్ వెంటనే ఇలా వాష్ చేసిన వెంటనే కుకింగ్ చేసేసుకోవాలండి. ఎక్కువసేపు అయితే ఉంచకూడదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక పెనం తీసుకుంటున్నానండి.
ఇందులో కొద్దిగా నువ్వులైతే వేసాను
ఫ్రెండ్స్. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అయితే నువ్వులు ఇలా అయితే డీప్ ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదైతే హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి, అలాగే కర్రీ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి అలా డీప్ ఫ్రై చేశాక అది పౌడర్ చేసుకొని పక్క పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలో నేనైతే తగినంత ఆయిల్ అయితే తీసేసుకున్నానండి. పచ్చిమిర్చి అయితే ఇలా నిలువుగా కట్ చేశాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్న ప్రకారం పచ్చిమిర్చి కూడా వేసేసానండి ఆయిల్లో. అలాగే అవి కొద్దిగా కలర్ చేంజ్ కాగానే నేనైతే ఆనియన్ అనేది అయితే ఇలా పేస్ట్ చేసుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్ అయితే నేను ఒక టూ ఆనియన్స్ అయితే తీసుకొని గ్రైండ్ చేశానండి. అంటే ఆనియన్స్ చిన్న చిన్న ఆనియన్స్, అందుకే టూ తీసుకున్నాను అనమాట. అవైతే ఇలా గ్రైండ్ చేసేసానండి. అవి కూడా ఇప్పుడు వేసేసాను ఫ్రెండ్స్. ప్లీజ్ స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి మాత్రం లైక్ ఇవ్వడం మర్చిపోకండి, అలాగే కామెంట్ పెట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేస్తున్నానండి. అండ్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను ఫ్రెండ్స్. ఇక ఈ నాలుగు రోజులే దొరుకుతాయి అంటండి ఇవైతే, తర్వాత అయితే దొరకవు అని కూడా అంటున్నారు మార్కెట్లో. మాకు అలా చెప్పే మార్కెట్లో ఇచ్చారండి, అందుకే మేమైతే తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. యాక్చువల్గా అయితే ఇవి మేలో మే నెలలో అయితే బాగా దొరుకుతూ ఉంటాయండి. ఇప్పుడైతే పసుపు కూడా వేసేసాను ఫ్రెండ్స్. అంటే చాలామంది మేలో తింటూ ఉంటారు, ఏప్రిల్ మే ఆ మంత్లో తింటూ ఉంటారు. ఎందుకంటే ఈ సీజన్ అప్పుడే కాబట్టి అప్పుడే తింటూ ఉంటారు. ఇక ఎండింగ్ కాబట్టి ఇక మార్కెట్లో మార్కెట్లో వాళ్ళు చెప్పారు ఇక దొరకవు, ఇదే లాస్ట్ అని చెప్పారు, అందుకే తీసుకొచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేనైతే వాష్ చేసినవి అయితే ఇందులో వేసేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది అండ్ పచ్చివాసన కూడా పోయింది కాబట్టి ఇవి వేసేస్తున్నాను ఫ్రెండ్స్. అండ్ ఇదంతా కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టుకునే చేయాలండి. హై ఫ్లేమ్లో పెడితే మనం ఆల్రెడీ ఆనియన్ గ్రైండ్ చేసుకున్నాము అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాం కాబట్టి మాడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి అందుకనే లో ఫ్లేమ్లో పెట్టేసేయాలండి. కర్రీ అయితే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒక్కసారి మీరు కూడా.
ఇంకొకటి వచ్చేసి దీని మీద మూత అనేది ఏం పెట్టకూడదు ఫ్రెండ్స్. మనము ఈ కడాయి మీద ఇలా కర్రీ చేసేటప్పుడు మూత అనేది ఏం పెట్టకూడదు, ఎందుకంటే ఆ ఆవిరికున్న వాటర్ వీటిలో పడి వగరు వగరు అయితే అయ్యే అవకాశం ఉంటుందంట. నేను కూడా విన్నాను, బట్ నేనైతే ఎప్పుడు పెట్టలేదు, అందుకే మీకు కూడా చెప్తున్నాను ఫ్రెండ్స్. మూత అయితే అసలు పెట్టకూడదంట ఈ కర్రీ మీద. ఇలా మధ్య మధ్యలో అయితే ఇలా కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే ఇందులో మనమైతే టమాటో యూస్ చేయమండి. అండ్ టమాటో అయితే ఎప్పుడు వేయలేదు కూడా నేను. టమాటో వేస్తే టేస్ట్ కూడా ఉండదు అని అంటారు, బట్ నేనైతే వేయలేదు. వేసేవాళ్ళు వేస్తూ ఉంటారు, కాకపోతే నేనైతే ఎప్పుడు వేయలేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిపోయాయండి. ఇందులో వచ్చేసి నేనైతే కారం తగినంత కారం అయితే వేసేస్తున్నానండి. తగినంత కారం అయితే వేసేసాను ఫ్రెండ్స్. అంటే మనం తినేదాన్ని బట్టి ఉంటుంది, మీరు ఎంత తింటారో అంత వేసేసేయండి. మేమైతే కొంచెం లైట్గానే తింటాం కాబట్టి సరిపడా కారం అయితే వేసేసాము, ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నారు కదా, అందుకనే కొంచెం తక్కువగానే తింటామండి. మా పిల్లలు ఎక్కువ కారం ఉంటే తినరు ఫ్రెండ్స్, అందుకే కొంచెం తక్కువ వేసాను కారం. కాకపోతే టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో మన కామెంట్ బాక్స్ ఉంది కదా, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఎవరైతే చూసారో వాళ్ళు లాస్ట్ వరకు చూశానని కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. ఇక కారం వేసాక ఒక టూ మినిట్స్ వరకు అయితే ఇలా ఉంచాలండి. టూ అండ్ త్రీ మినిట్స్ వరకు అయితే అలానే ఉంచేసేయాలి అండ్ కలుపుతూ ఉండాలండి. ఇప్పుడైతే నేను ఇందులో యూస్ చేసేది అయితే చింతపండు అండి. చింతపండు పులుసు అయితే వేస్తున్నాను. మా వాళ్ళైతే తిన్నాక ఏం చెప్పారంటే సేమ్ ఫిష్ కర్రీలా ఉందని చెప్పారు. బట్ మనం తిన్నాం కాబట్టి మనకైతే ఆ ఫిష్ గురించి అంత తెలీదు. ఫిష్ కర్రీ ఫ్లేవర్ అయితే అలా వచ్చింది, టేస్ట్ అయితే చాలా బాగుంది అన్నారు ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు చింతపండు సూప్ తీసుకున్నానండి, అదైతే ఇందులో వేసేస్తున్నాను ఫ్రెండ్స్. చూస్తుంటే సింపుల్గా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, కాకపోతే వాష్ చేసే దగ్గరే చాలా టైం పడుతుంది. అండ్ మనం ఇది అది కాకుండా రోట్లో కొంచెం ముక్కలు ముక్కలుగా దంచాం కదా, అక్కడ కూడా కొంచెం టైం పడుతుందండి. రిస్క్ అయినా పర్లేదు ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కాబట్టి, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి మనం ఖచ్చితంగా తినాల్సిందే అండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు తింటారో లేదో, లేకపోతే ఇంతకుముందు తిన్నాం అని ఉన్న వాళ్ళు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయొచ్చు ఫ్రెండ్స్.
ఇప్పుడైతే మనం కొత్తిమీర కొత్తిమీర అయితే నేనైతే ఇలా సూప్ వేసేసాక ఈ సూప్లోనే కొత్తిమీర వేసేస్తున్నానండి. ఎందుకంటే ఇది కొంచెం గ్రేవీ, ఈ సూప్ అనేది కొంచెం చిక్కగా ఉంటుంది కాబట్టి నేనైతే సూప్స్ ఇలా చేసినప్పుడైతే ఖచ్చితంగా వీటిలలోనే వేస్తానండి. ఫస్టే వేసేస్తాను. అండ్ లాస్ట్ కూడా లాస్ట్ కూడా వేయచ్చు. బట్ కాకపోతే నేను ఇవి కాడలతోటే కట్ చేశాను కాబట్టి ఈ కొత్తిమీరలో ఉన్న ఏమంటారు అది రసం అనేది ఉంటుంది కదా, అది అనేది ఈ సూప్లోకి వెళ్ళిపోయి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కాబట్టి నేనైతే ఇలా సూప్స్ ఏమన్నా చేస్తే మాత్రం ఖచ్చితంగా సూప్ ఇలా మరిగేటప్పుడే నేను అందులో వేసేస్తానండి కొత్తిమీర. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ అలాగే లాస్ట్లో అయితే ఆకులు ఉంటాయి కదండి, కొత్తిమీర ఆకులు వేయండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. బట్ ఇప్పుడైతే ఈ కర్రీ చేసేటప్పుడు మా కొత్తిమీర అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఫస్ట్ నువ్వులైతే ఇలా డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, దీన్ని అయితే ఇలా పౌడర్ చేసేనాము. ఇలా గ్రైండ్ చేసుకున్న నువ్వుల పౌడర్ ఉంది కదా, ఇది కూడా ఇలా చారు ఇలా మసిలేటప్పుడు అయితే ఇందులో వేసేసేయాలండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది కూడా వేసేస్తున్నానండి. చూడండి, ఇది కూడా వేసేస్తున్నాను. ఇది వేయడం వల్ల సూప్ అనేది చిక్కగా ఉంటుంది. అలాగే మనం ఫస్ట్లో అండ్ ఆనియన్ ఉంది కదండి, ఆనియన్ మనం ఫస్టే గ్రైండ్ చేసుకున్నాం కదా, అది కూడా వేసామండి. అండ్ సూప్ అయితే చిక్కగా ఖచ్చితంగా వస్తుంది. అండ్ గ్రేవీ గ్రేవీ ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, గ్రేవీ అయితే నాకైతే ఇలా వచ్చింది. ఇంకా ఉంచుతానండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అందుకే ఓకేనా. ప్రజెంట్ అయితే ఇలా ఉందని చూపిస్తున్నానండి వీడియోలో. ఇప్పుడైతే హై ఫ్లేమ్లో పెట్టేసేయచ్చండి మనం, ఎందుకంటే ఈ సూప్ వేసాం కాబట్టి, చింతపండు సూప్ వేసాం కాబట్టి హైలో పెట్టేసేయచ్చు. అండ్ ధనియాల పౌడర్ కూడా వేసేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. ఆల్మోస్ట్ ఇక కంప్లీట్ అయిపోయినట్టే. నేను వీడియో స్కిప్ చేశాను, బట్ మీరైతే వీడియో స్కిప్ చేయమాకండి ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూడండి. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి మన కర్రీ అయితే. టేస్ట్ ఎలా ఉంది కూడా చెప్తాను, ఎందుకంటే ఈ కర్రీ ఆల్మోస్ట్ చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు కదా, అందుకే మీరు తిన్నారా లేదా అని కూడా అనుకుంటారు కదా, అందుకే నేను తినేది కూడా వీడియో తీసాను ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఇలా అయితే ఫినిష్ అయిపోయిందండి మన కర్రీ. టేస్ట్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే అదే కర్రీ వేసుకొని తింటున్నానండి. వీడియోలో చూపిస్తున్న ప్రకారం అదే కర్రీ వేసుకొని తింటున్నాను. చూడండి, జూమ్ చేస్తున్న వీడియో చూసారు కదా, ఇదే అండి టేస్ట్ అయితే సూపర్. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి thank you so much అండి. అలాగే ప్లీజ్ చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఈ కర్రీ మీరు కూడా ఒక్కసారి ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా friends, thank you so much అండి. ఇప్పటివరకు నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much friends. Okay మరి బాయ్. ఇంతకీ లైక్ ఇవ్వడం మర్చిపోయారా? ప్లీజ్ లైక్ ఇవ్వండి friends. Okay, bye bye. Thank you so much అండి.